కుక్కలతో పోల్చుతారా? అవమానించడానికే మిమ్మల్ని గెలిపించామా? మిమ్మల్ని బియ్యంతో రాళ్ళు ఏరినట్లు ఏరేస్తాం. 100 రోజులలో అన్ని మోసాలే, మంత్రులపై హరీష్ రావు ఫైరు. నిన్న హరీష్ రావు పోతే ఎంతమంది కన్నీళ్లతోని ఎంతమంది ఏడ్చిల్లో తెలుసా? ఎంతమంది ఎంత దారుణంగా రైతులు అసలు మామూలుగా కాదండి. మీరు చెప్తే నమ్మరు కానీ ఆల్మోస్ట్ ఇంకా మేము బ్రతికెందుకున్నామనే మాట చెప్పిళ్ళు కొంతమంది రైతులు. మీరు ఏమన్నా అనుకోర్రి, ఆ బాధ చూసిన తర్వాత నాకే అసలు చెలించిపోయినా. ఇంత జరుగుతూ ఉంటే ఇక మళ్ళా ఇలా భజన పత్రిక ఏమో ఉండే, ఏమో రాసిండు, నేను ఇంతకుముందే చదివినా. ఇగో ఈ పెద్ద మనిషి, ఈయన పేరేం పేరు, డిఎస్ చౌహాన్ అట. గతం కంటే ఎక్కువ వడ్లు కొన్నామని చెప్తుర్రు. మరి గీడ రైతులేంద్రని ఆయన, ఓ వెలుగు పత్రిక, ఓరి బద్మాష్, మరి ఈడ ఇదేంది, ఇవన్నీ కళ్ళు కనబడతలేవా? నిన్న హరీష్ రావు పోయి పరామర్శించుడు, దీని గురించి ఎందుకు రాయలే? ఏ పత్రికలో రాలే ఇది హరీష్ రావు వార్త. ఒక నమస్తే తెలంగాణ మినహా మిగతా పత్రికలలో ఎక్కడ రాలే. విపక్షంలో రాతలే రాస్తలేరంటే అన్నా నువ్వు బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్, అరే పాజిటివ్గా మాట్లాడు కాదురా నాయన. వాళ్ళ ఎవరైతే ప్రజల కోసం పోరాటం చేస్తారో వాళ్ళ పక్షాన మనం ఉంటాం. నాడు విపక్షమే, నేడు విపక్షమే, మనం ఆల్వేస్ విపక్షం. మనకు అధికారం వద్దు, మనం అధికార పార్టీని నడిపించే వ్యక్తులం అంతే. వాళ్ళ మీద యుద్ధమే చేస్తాం ఎప్పుడైనా. నాడు విపక్షమే, నేడు విపక్షమే, రేపు విపక్షమే. మనది మొత్తం విపక్ష ఎజెండానే. ఇక చూడు, రైతులను కుక్కలతో పోల్చినాక ఈ ప్రభుత్వాన్ని ఎవడుంచాలి? హరీష్ రావు నిన్న పోతే మహిళా రైతు కన్నీళ్ళు పెట్టుకున్నది, ఒక పెద్ద ఆయన అయితే మీద పడేసిండు. అబ్బబ్బబ్బా, ఎట్లా చెప్పాలండి ఈ రైతుల కష్టాలు, ఏమని చెప్పాలి? తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక అరే గిది గిది నేను నిన్న అందుబాటులో లేకుంటుండే, నిన్న అటు.